ఎంత బాగేనాయి పెరుగం చిప్స్ అండి అండి క్యాప్స్టమ్ కూడా నలుచుకొనిక చేస్తున్నాను పెరుగందం లో నంచుకోనికండి తిరిగి కొంచెం వేగినాక ఉప్పు కొంచెం పుట్నాల పొడి చేస్తే చాలా బాగుంటుందండి పెరుగన్నంలోకి నంచుకుంటే చాలా బాగుంటుంది అన్నీ ఒకటి ఒకటి అందుకే అన్నీ చేసేస్తున్నాను క్యాప్స్కమ్ చూడండి ఇట్లా పొడుగుగా వేయించుకోవాలండి పొడుగుగా తరిగి కొంచెం వేయించుకోవాలి వేయించుకున్న తర్వాత దీనికి ఉప్పు కొంచెం పుట్టినా పొడి వేస్తే బాగుంటుందండి నంచుకొని అన్నంలోకి నంచుకొని చాలా బాగుంటుంది చూడండి బాగా మెత్తగా పిసుకోవాలి వేడివేడి అన్నం కదండి కొంచెం బాగా మెత్తగా తీసుకోవాలి ఉప్పు వేసి మెత్తగా పిసుకోవాలి మెత్తగా పిసుకోవాలండి అన్నము ఉప్పు వేసుకోవాలండి వేడివేడి మీద అన్నము వేడివేడి ఉన్న అన్నం మీద పెరిగేసుకోవద్దండి పోపు వేసుకోవాలండి ఆవాలు జీలకర్ర ఫస్ట్ పచ్చిమిరకాయలు బాగా వేయించుకోకండి పోపు వేగినాక పచ్చిమితకాయలు వేయించుకోవాలి మరి రోస్ట్ వేయించుకోకండి మిరపకాయలు అవి కారం అనేది ఉండాలండి రోస్ట్ వేయించుకుంటే సరిపోకండి కొద్దిగా కరివేపాకు అన్నీ నేర్చుకోవాలండి వేసుకునేదంతా వేసేసుకోవాలండి మొత్తము ఇది పోపు అంతా కలిపేసుకోవాలండి పోపు వేసుకునేది మొత్తము క్యాప్స్ కర్రీ అది పెరిగన్నాం చూడండి పెరిగిందాము క్యాప్స్ క నంచుకొని ఇంకా